హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఈరోజు మీకు ఈ వీడియోలో నేను చూపించేది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో నేను చేస్తున్నానండి. రెగ్యులర్గా ఇంట్లో నేను చేసేదే అది చింతపండు పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను. ముందుగా మనం చింతపండు తీసుకొని అందులో వాటర్ వేసి చింతపండును ఒకసారి శుభ్రంగా కడగాలండి. ఒక 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత ఈ చింతపండును అనేది చేత్తోనే ఇలా మనం మొత్తం దీంట్లో ఉండే రసం అంతా వాటర్లో వచ్చేలాగా చేసేసుకొని ఇలా ఒక కుండలోకి తీసుకున్నానండి నేను. మీరు స్టీల్ దాంట్లోనైనా తీసుకోవచ్చు. కొద్దిగా వాటర్ వేసి దీంట్లో కొంచెం సాల్ట్, నేను హాఫ్ కిలో తీసుకున్నాను, ఒక స్పూను సాల్ట్, 2 స్పూన్లు పసుపు వేసుకోండి. వేసుకొని దీన్ని మిక్స్ చేసేసుకొని సిమ్లోనే గ్యాస్ మీద ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించండి. నార్మల్గా అయితే మనం ఎంతో కొంత చింతపండు తీసుకొని ఎస్టిమేషన్ లేకుండా రసం కలిపేసి కూరల్లో వేస్తాము. కొద్దిగా మిగిలినా సరే మళ్ళీ పులుసు ఎక్కువైతుందేమోనని చెప్పేసి ఆ చింతపండుని అలాగే చాలామంది వేస్ట్ చేస్తారు. చాలామంది కాదండి, నాకు కూడా చాలాసార్లు జరిగింది. అలా వేస్ట్ అవ్వకుండా ఉండడానికి అండ్ ఇలా పేస్ట్ చేసి ఉంటే మనం ఎందులోనైనా కావాలంటే ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు పచ్చళ్ళలో కారం ఎక్కువైనా సరే ఈ పేస్ట్ కొద్దిగా వేసుకుంటే చింతపండుకి మనం పులుపు వేసుకుంటాం కదా, అలా యూజ్ చేసుకోవచ్చు. అండ్ పులిహోర పేస్ట్ లాగా కూడా ఇది ఉపయోగపడుతుంది అనమాట. తాలింపులన్నీ వేసేసి అన్నంలో ఇది మిక్స్ చేసేస్తే పులిహోర అయిపోతుంది మనకి. రెండు విధాలా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఇది జాలి గిన్నె లాంటిది ఒకటి తీసుకొని ఈ పేస్ట్ అంతా అందులో వేసి అడుగున ఒక గిన్నె పెట్టుకొని మొత్తం చేత్తో మనం ఎలా అంటే ఉడికిన పేస్ట్ అంతా దాంట్లోకి దిగిపోతుందండి. ముందే మనం చింతపండు పిసికి ఆ వేస్ట్ అంతా తీసి పెట్టొచ్చు, కానీ ఉడకకుండా ఉంటే పేస్ట్ అనేది ప్రాపర్గా రాదు. అండ్ దానికి వాటర్ కూడా ఎక్కువ యూజ్ అవుతాయి. మనం 2-3 సార్లు చింతపండుని కడగాలి కదా, అప్పుడు ఇంకా మరగడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. చింతపండు టేస్ట్ కూడా మారిపోతుంది అప్పుడు అంతసేపు మరిగితే. ఇలా మిగిలిందంతా ఉంది కదండి, పేస్ట్ అంతా కిందకి పోగా దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇంతేనండి, పేస్ట్ రెడీ అయిపోయింది. 10 నుంచి 15 నిమిషాల్లో రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఒక గాజు సీసాలోకి తీసుకొని పెట్టుకోవడం అండి. ఇది బయట అయితే ఒక 1 వీక్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే మాత్రం 2 నుంచి 3 నెలల పాటు ఉంటుందండి, పాడవదు. ఇప్పుడు మనం ఏదైతే కొంచెం తీసాం కదా, దాంట్లో నుంచి వచ్చిన పిప్పినైతే దాన్ని కూడా మనం వేస్ట్ చేయాల్సింది ఏమి ఉండదండి. అది మనం ఇప్పుడు రసం అది పెడతాం కదా ఇన్స్టాంట్గా ఇది తయారు చేసిన తర్వాత, అందులోకి మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఏం పడేయాల్సిన అవసరం లేదు. కొంతమంది ఇత్తడి సామాన్లతో దాన్ని కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు.
ఈ టిప్ ఇది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నేను రెగ్యులర్గా చేస్తాను కాబట్టి మీకోసం ఈ వీడియో నేను చూపించాను. మనం తయారు చేసిన దాన్ని ఒక స్పూను కావాలంటే స్పూను, 2 స్పూన్లు కావాలంటే ఎంత కావాలంటే అంత వాడుకోవచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.